Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు సో ఎంపీడీ గురించి అయితే మనకు కావాలని చెప్పేసి చాలా వరకు అయితే అడుగుతూ ఉన్నారు కాబట్టి సో ఆ వీడియోకి సంబంధించి సో నేను ఆ యొక్క మరి ఎంపీడీకి సంబంధించినటువంటి టాపిక్ అయితే ఈరోజు నోటిఫికేషన్ సంబంధించి నేను ఈరోజు వీడియో అయితే మీకు తీయబోతున్నాను. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీరు మీ మొబైల్లో మరి క్రోమ్ తీసుకున్న తర్వాత క్రోమ్లో సెర్చ్ బార్ ఏదైతే ఉందో ఆ సెర్చ్ బార్లో మీరు search.apsche.ap.gov.in అని మీరు టైప్ చేస్తే చాలు. సో అది సెర్చ్ చేస్తే మీకు ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా మీకు ఈ విధంగా అనేది మీకు చూపిస్తుంది అనమాట. ఇందులో ఫస్ట్ సైట్ ఏదైతే వస్తుందో apsche.search అని ఏదైతే ఉందో సో మీకు ఇక్కడ క్లియర్గా మనం ఏదైతే పైన టైప్ చేసి ఉన్నామో సెర్చ్ బార్లో అదే ఫస్ట్ వచ్చినటువంటి సైటు ఈ విధంగా ఉంటుంది. మీరు ఆ సైట్ని మీరు క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అనేది ఓపెన్ అవుతుంది స్క్రీన్. ఓపెన్ అయిన తర్వాత మీకు ఇక్కడ మీరు చూసినట్లయితే ప్రతి సెట్కు సంబంధించి ఏపీకి సంబంధించి ఏ సెట్ అయినా సరే ఇందులోనే ఉంటుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఏపీ పీ సెట్ కూడా ఇందులోనే ఉంది. సో ఏపీ పీజీ సెట్ కూడా మనకు కొత్తగా అయితే నోటిఫికేషన్ వచ్చింది. సో దాన్ని ఒకదాని వెనుక నేను ఒకటి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాను. మీరు కూడా ప్రతి వీడియో మీకు ముందుగా చేరాలంటే మన ఛానల్ అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ ట్యాప్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా మీరు చూడగలుగుతారనమాట. సో అయితే బలంగా లైక్ అయితే చేయండి, ఎందుకంటే లైక్ చేయడం వల్ల మనలాంటి వాళ్ళకు ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే లైక్ వల్లనే అవుతుందన్నమాట. సో ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ అయితే చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ఇక్కడ చూసినట్టయితే మీరు క్లిక్ here to go అని ఉంది కదా, సో ఇక్కడ మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఏపీ పీజీ సెట్ మనము ఈ యొక్క నోటిఫికేషన్లోకి మనం వెళ్ళిపోతాం. ఇక్కడ హోమ్ స్క్రీను, తర్వాత ఇక్కడ వీటి గురించి మరి ఇన్ఫర్మేషన్, తర్వాత నోటిఫికేషన్ అనేది ఇంపార్టెంట్ డేట్స్, ఈ విధంగా అన్నీ ఉంటాయి. ఇక్కడ టెస్ట్ అండ్ కోర్స్ యొక్క కోర్స్ అనమాట. సో ఇక్కడ సిలబస్ ఉంటుంది. తర్వాత వచ్చి ఇక్కడ కరెక్షన్ సంబంధించినటువంటి మరి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత యూజర్ గైడ్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు ఇవన్నీ తీసుకోవచ్చు. ఇక్కడ మార్క్ టెస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత కాంటాక్ట్ అస్ అని ఇవ్వడం జరిగింది. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇక్కడ మీరు కాంటాక్ట్ అస్లోకి వెళ్ళి మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లంకి ఇక్కడ మీకు క్లిక్ చేసినట్టయితే ఒక మీకు కాంటాక్ట్ సంబంధించినటువంటి నెంబర్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మెయిల్స్ కూడా ఉంటాయి. మీరు అక్కడ మీరు ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి అంటే సారీ ఇక్కడ మెయిల్ అయితే ఉంది చూడండి, ఇక్కడ ఈ మెయిల్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అంతేకాకుండా ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో ఈ ఫోన్ నెంబర్ కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు ఏదైనా అప్లికేషన్ ప్రాసెస్ ఏదైనా చేసే సమయంలో మీకు ఇబ్బంది అవుతే మీరు అక్కడ ఆ విధంగా కాంటాక్ట్ అవ్వాలి. హోమ్లోకి వెళ్ళినట్లయితే సో మీకు క్లియర్గా నేను స్టెప్ బై స్టెప్ అన్నీ చూపిస్తాను. కాకపోతే ఇప్పుడు మాత్రం మీకు ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించిన లిస్ట్ ఇక్కడ ఉన్నాయి. తర్వాత టెస్ట్ జోన్స్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. తర్వాత వచ్చి ఎగ్జామ్ యొక్క ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందని ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మీకు పార్టిసిపేటింగ్ యూనివర్సిటీస్ ఏ ఏ యూనివర్సిటీ ఇందులో పార్టిసిపేట్ అవుతాయి అనేది కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇక్కడ ఇన్స్ట్రక్షన్ బుక్లెట్ అనేది ఉంటుంది, అది మీరు తీసుకోవచ్చు. దీని మీద క్లిక్ చేస్తే మీకు ఇన్స్ట్రక్షన్స్ అనేవి క్లియర్గా ఈ బుక్లెట్లో ఉంటాయన్నమాట. దీన్ని క్లిక్ చేసినట్టయితే డౌన్లోడ్ చేసుకోమని అడుగుతుంది. సో ఒకసారి మీరు మరి సో ఇక్కడ మనకు చూపించలేదంటే బ్యాక్గ్రౌండ్లో మన మై ఫైల్స్లోకి వెళ్ళినట్లయితే సో అక్కడ మీకు ఇది ఇన్స్ట్రక్షన్ బుక్లెట్ అనేది డౌన్లోడ్ అయి ఉంటుంది. మీరు అక్కడ మీరు చూడవచ్చు అనమాట. అక్కడ అన్ని పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో నేను బ్యాక్ వెళ్తున్నాను ఒకసారి. సో ఇందాక వచ్చింది, ఒక వెయిట్ చేద్దాం ఒకసారి. ఒకసారి రాలేదనుకోండి, ఈ విధంగా రాలేదంటే మీకు ఆల్రెడీ డౌన్లోడ్ అయి ఉంటుంది. ఒకసారి మీరు మై ఫైల్స్లోకి వెళ్ళి మీ మొబైల్లో చెక్ చేసుకున్నారంటే డౌన్లోడ్స్లో చెక్ చేసినట్లయితే అక్కడ మీకు ఈ ఫైల్ అనేది డౌన్లోడ్ అయితే అయ్యి ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మళ్ళీ డౌన్లోడ్ అగైన్ అంటుంది కదా, సో నేను ఆల్రెడీ చేసి ఉన్నాను, మళ్ళీ మీకోసం ఒకసారి అయితే డౌన్లోడ్ అయితే చేస్తాను. సో మీరు చూసినట్టయితే ఇక్కడ డ్రైవ్లో కావాలా లేదంటే వేరే ఏ ఫోల్డర్నైనా మీరు ఇన్స్టాల్ ఇది చేసుకుంటారా మరి ఇక్కడ డౌన్లోడ్ చేసుకుంటారని అడుగుతుంది. నేను డ్రైవ్లో తీసుకుంటున్నాను, జస్ట్ వన్స్ అని తీసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ మీకు ఈ విధంగా మొత్తము ఇక్కడ డీటెయిల్స్ అన్నీ వస్తాయి, ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ వస్తాయి. సో మీరు అన్నీ ఇక్కడ క్లియర్గా నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీరు స్టడీ చేయొచ్చు అనమాట. సో టోటల్ వచ్చేసి 60 పేజెస్ ఉంది, మీరు చూడొచ్చు. సో 160 పేజెస్ ఉంది. స్క్రోల్ చేసి ఇక్కడ కనబడుతుంది. ఇప్పుడు నేను మూడో పేజీలో ఉన్నాను, 160 పేజెస్ ఉంది. 160 పేజెస్ మనకు సంబంధించింది అంటే కాదు, సో అన్నిటికి సంబంధించినటువంటి ఇక్కడ ఎంపీడీ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను మళ్ళీ నెక్స్ట్ మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. సో ఈ వీడియోలు మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే రెగ్యులర్గా అయితే మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. సో నేను బ్యాక్ వస్తున్నాను. బ్యాక్ వచ్చినట్లయితే మీకు సో నెక్స్ట్ ఫర్దర్గా ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ నోటిఫికేషన్ డీటెయిల్స్ మనం ముఖ్యంగా చూద్దాం. ఇన్ఫర్మేషన్ లేక వచ్చినట్లయితే ఇక్కడ సో మనకు కావాల్సింది ఏంటంటే ఇంపార్టెంట్ డేట్స్. సో డేట్స్ చూసినట్లయితే ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మరి ఎప్పుడు ఎండ్ అవుతుంది అనేది ఇంపార్టెంట్. సో అది ఈ వీడియోలో మాత్రం మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇక్కడ చూడండి, డేట్ ఆఫ్ నోటిఫికేషన్ చూసినట్లయితే సో ఇక్కడ 31/3/2024 మనకు ఈ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. సో అంతేకాకుండా ఈ యొక్క commencement of submission of online మరి అప్లికేషన్ని ఆన్లైన్లో అప్లై చేయడానికి మనకు ఇక్కడ 1/4/2024 నుంచి అంటే ఈ మంత్ 1వ తారీఖు నుంచి స్టార్ట్ అయిందనమాట. సో నెక్స్ట్ ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ ఫీ ఎంతవరకు ఉంది, లాస్ట్ మరి ఫీ అనేది ఏ షెడ్యూల్కి ఎంతెంత ఫీజు ఉంది అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రిజిస్ట్రేషన్ కూడా మనకి మీరు చూసినట్లయితే ఇక్కడ ఓసీ వాళ్ళకి వచ్చేసి ఇక్కడ 850 అంటే 850 రూపాయలు ఓసీ వాళ్ళకు ఉంది. సో నెక్స్ట్ బీసీ వాళ్ళకి 750 750 రూపాయలు ఉంది. సో నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ ఆ తర్వాత పీడబ్ల్యూడి సో వీళ్ళకి సంబంధించి సో 650 రూపాయలు అయితే మీకు రిజిస్ట్రేషన్ ఫీజు అనేది ఉంది అనమాట ఆన్లైన్లో అప్లికేషను చేయడానికి. సో ఇది వితౌట్ లేట్ ఫీ అనమాట. ఈ డేట్ వచ్చేసి మీరు చూసినట్టయితే ఒకసారి 1/4/2024 అంటే ఈ మంత్ 1వ తారీఖున స్టార్ట్ అయ్యి సో మరి నెక్స్ట్ మంత్ అంటే మేలో 4th అయితే క్లోజ్ అవుతుంది అనమాట. అంటే 4/5/2024కి మనకి ఎటువంటి లేట్ ఫీ లేకుండా మీకు మరి ఓన్లీ అప్లికేషన్ ప్రాసెస్ ఫీతోనే, అంటే ఇది నార్మల్ ఫీ అనమాట, ఇది processing fee, application registration fee అనమాట. సో దీంతోనే మీకు లేట్ ఫీ లేకుండా మీకు ఈ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో అంతేకాకుండా మీరు చూసినట్టయితే మరి ఆన్లైన్లో అప్లికేషన్ వితౌట్ లేట్ ఫీతో మీరు చూసినట్టయితే సారీ విత్ లేట్ ఫీ ఇందులో వచ్చేసి 500 లేట్ ఫీతో రిజిస్ట్రేషన్ ఫీ అనేది 500 ప్లస్ మీకు రెగ్యులర్గా మీకు ఏ క్యాస్ట్ సంబంధించినారో ఆ ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది. దాంతోపాటు ఇది అదనంగా 500 అనేది మనము ఎక్స్ట్రా మనం పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది లేట్ ఫీకి సంబంధించి 500 ఎక్స్ట్రా అనమాట. ఇక్కడ మీరు చూపించినట్టు ఏ క్యాస్ట్కి ఎంత ఫీజు ఉంది, అప్లికేషన్ ఫీజు మరి రిజిస్ట్రేషన్ చేసే ఫీజు అనేది ఇది కామన్ అనమాట. అంటే సపోజ్ నేను ఎస్సీ ఎస్టీ బీడీ పీడబ్ల్యూడీలో ఉన్నాను అనుకోండి, సో నేను 650 రూపాయలు పే చేస్తూ లేట్ అయినందుకు గాను నేను 500 రూపీస్ పేతో నేను ఈ డేటుకు నేను మరి అప్లై చేసుకుంటాను, రిజిస్ట్రేషన్ చేసుకుంటాను అనమాట. ఎప్పటికంటే మే 5వ తారీఖు నుంచి మరి మే 15th వరకు అయితే ఉందన్నమాట. అంటే 15/5/2024 వరకు అవకాశం ఉంది. అది 500 లేట్ ఫీతో. సో అదేవిధంగా మళ్ళీ మనం ఆన్లైన్లో ఆ డేట్ కూడా మిస్ అయ్యాము, ఇంకా ఏమైనా అవకాశం ఉందా అంటే మనకు ఉంది. సో మీరు కింద చూస్తున్నట్టుగా ఇక్కడ మరి submission of online application with late fee Rs 1000 rupees, అంటే 1000 రూపాయల లేట్ ఫీతో మీరు ఇక్కడ మరి 16/5/2024 నుండి సో 25/5/2024 వరకు అయితే అవకాశం అయితే ఉంది. సో మీరు నెక్స్ట్ ఇక్కడ అప్లై చేసిన తర్వాత ఏమైనా కరెక్షన్ చేసుకోవాల్సినటువంటి మరి మీకు ఏదైనా అవసరం ఉంది అని అనుకుంటే అప్పుడు వచ్చేసి ఆన్లైన్లో మీరు ఇక్కడ ఆల్రెడీ ఎవరైతే అంటే ఆన్లైన్లో ఎవరైతే అప్లై చేసి ఉంటారో ఆ అప్లికెంట్స్కి మాత్రమే అవకాశం ఉంటుందని, కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకొని మళ్ళీ కరెక్షన్ చేసుకునే వాళ్ళకైతే అవకాశం అయితే ఉండదు. సో అది గుర్తుపెట్టుకొని ఇది ఆల్రెడీ అప్లై చేసినటువంటి వాళ్ళకి మాత్రమే కరెక్షన్ అనేది ఉంటుంది. సో ఆ కరెక్షన్ కూడా 27/5/2024 నుంచి 29/5/2024. సో ఈ 3 డేస్ అయితే అంటే 27, 28, 29 3 డేస్ అయితే మీకు కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి డౌన్లోడింగ్ హాల్ టికెట్స్ అనేది మనకు ఎప్పటి నుంచి అయితే మనకు స్టార్ట్ అవుతాయంటే సో అది కూడా వెబ్సైట్లోనే ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో మనకి సెండ్ చేయరనమాట. మనం రెగ్యులర్గా వెబ్సైట్ ఫాలో అవుతుండాలి, లేదంటే మన ఛానల్ అన్న ఫాలో అవుతూ ఉండండి. సో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు నేను మీకు అందించడానికి ప్రయత్నం చేస్తుంటాను. మీరు కూడా స్కిప్ అవ్వకుండా సో అంటే మీరు కూడా మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే సో నా ఛానల్ అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్లో ఆల్ అనే ఆప్షన్ అయితే తీసుకోవాలి. సో ఇక్కడ 31/5/2024న మీరు హాల్ టికెట్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు అని డేట్ ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామినేషన్ డేట్స్ గమనించినట్లయితే సో 10/6/2024 to 14/6/2024. So టోటల్గా 5 డేస్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే 10, 11, 12, 13, 14. సో 10, 11, 12, 13, 14 మీరు గమనించినట్లయితే ఇక్కడ సో 5 డేస్ అయితే మీకు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. సో మీకు ఇంకేంటంటే ఎగ్జామినేషన్ టైమింగ్స్ చూసినట్లయితే సో ఎగ్జామినేషన్ టైమింగ్స్ ఉంటాయి, సెంటర్స్ యొక్క మరి ఏ సెంటర్లో మీరు ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది అనేది కూడా అది కూడా ఉంటుంది. సో మీరు అది కూడా గమనించవచ్చు. సో ముఖ్యంగా ఏంటంటే టైమింగ్ అనేది మీకు ఏ టైంలో ఉందనేది హాల్ టికెట్లోనే మెన్షన్ చేసినారు, ఒకసారి గమనించుకోవాలన్నమాట. సో 9:30 AM to 11 AMకి అయితే మీకు అవకాశం ఉంటుంది. సో ఎగ్జామ్ అనేది ఆ టైంలో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్నూన్ సెక్షన్లో కూడా 1 PM నుంచి మరి 2:30 PMకి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి 4:30 PM to 6:30 PM అంటే సారీ 6 PM వరకు అయితే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మార్నింగ్ తర్వాత ఆఫ్టర్నూన్ సెక్షన్లో రెండు సెక్షన్లు అయితే ఉన్నాయి, మీరు గమనించవచ్చు. సో 1 to 2:30 వరకు ఒక ఆఫ్టర్నూన్ సెక్షన్, తర్వాత 4:30 టు తర్వాత 6 వరకు వచ్చేసి అనేది మీరు గమనించినట్లయితే ఇది ఆఫ్టర్నూన్ సెక్షన్ అంటే మార్నింగ్ సెక్షన్ వచ్చి 9:30 AM to 11 AMకి అయితే అవకాశం ఉంది. సో ఈ విధంగా టైమింగ్స్ అయితే ఉంటాయి, మీరు గమనించుకొని ఒకసారి ఎగ్జామ్కి అయితే మరి ప్రిపేర్ అయ్యి ఉండాలి. హాల్ టికెట్లో టైమింగ్ ప్రకారం ఫాలో అవ్వాలి. ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ బిఫోర్గా ముందైతే రిపోర్ట్ అయితే చేస్తే బెటర్ అని చెప్పేసి చెప్తా ఉన్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ప్రిలిమినరీ కీ అనేది అయితే ఉందో, ప్రిలిమినరీ కీ అనేది ఎప్పుడు ఇస్తారు అనేది మీరు చూడొచ్చు. సో ఎగ్జామ్ డేట్స్ అనేది ఈ విధంగా ఉన్నాయి. ఆ డేట్స్కి రిలేటెడ్గా మాకు ప్రిలిమినరీ కీ అనేది రిలీజ్ చేస్తారనేది ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. చూడండి, ఇక్కడ 12/6/2024న 6 PMన, తర్వాత వచ్చి 13/6/2024 వచ్చేసి 6 PMన. సో నెక్స్ట్ వచ్చేసి అంటే రిలీజ్ చేసేటటువంటి ప్రిలిమినరీ కీ అనమాట ఇది. సో ఇది ఫైనల్ కాదు, ప్రిలిమినరీ కీ అంటే ముందస్తు కీ అనమాట. సో దీనిలో మీరు చెక్ చేసుకోవచ్చు ఏ డేట్కు మరి అంటే ఫస్ట్ డేట్ ప్రకారంగా మీరు చూసినట్టయితే 1 2 3 4 5 అంటే ఈ 5 డేస్లో మనకి ఏవైతే ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ టైమింగ్స్లో సో ఇక్కడ డేట్స్ 5 డేస్లో అయితే ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. ఆ ఎగ్జామ్స్ ప్రకారంగా ఇక్కడ కూడా మీకు చూడండి, ఇక్కడ 12, 13, 14, 15, 16 వరుసగా ఈ డేట్స్లో మీకు కీ అనేది రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మీరు కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ అబ్జెక్షన్స్ ఆన్ ప్రిలిమినరీ కీ అంటే కీలో ఈ ప్రిలిమినరీ కీలో అంటే ఫైనల్ కీ కంటే ముందు ఇచ్చేదే ప్రిలిమినరీ కీ. ఈ కీలో ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే మీరు ఇక్కడ డేట్ వైజ్గా ఇవ్వడం జరిగిందనమాట. సో ఎప్పుడు ఏ దాంట్లో అబ్జెక్షన్ ఉంటే ఆ డేట్ వైజ్గా ఇక్కడ మీరు ఇక్కడ అప్డేట్స్ అబ్జెక్షన్స్ అనేవి ఇక్కడ మీరు చూసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. అది కూడా క్లియర్గా మీకు 14th, 15th మరి 16th, 17th, 18th June అనమాట ఈ మంత్. సో పైన కూడా జూనే. సో ఆ విధంగా మీకు ఈ డేట్స్లో అయితే అబ్జెక్షన్స్ అనేది మరి అక్కడ చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది, క్లియర్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీరు చూసినట్టయితే డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్. సో ఇంకా ఫైనల్గా మీకు will be announced later అంటే తర్వాత మీకు అనౌన్స్మెంట్ చేస్తారు. అది కూడా ఇవన్నీ క్లియర్గా అయిపోయిన తర్వాత మీకు ఫైనల్ కీ రిలీజ్ చేసి ఆ ఫైనల్ కీనే మనకు రిజల్ట్గా సో వెబ్సైట్లో పొందుపరచడం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా అయితే మీకు ఇంపార్టెంట్ డేట్స్ అనేది ఏ విధంగా ఉన్నాయి, ముందు ఈ డేట్స్ తెలుసుకున్న తర్వాత మీరు ఏ విధంగా అప్లై చేయాలనే దాని గురించి కూడా నేను ఒక వీడియో అయితే చేస్తాను. అయితే మీరు నాకు కూడా మీకు చేయాలి, తొందరగా అందించాలంటే సో నాకు కూడా ఇంట్రెస్ట్ అనేది రావాలి కాబట్టి సో మీరు కూడా మన వీడియోకి వ్యూస్ అనేది మరి దారుణంగా అత్యంత దారుణంగా కాకుండా సో మీ సపోర్ట్ అయితే కంపల్సరీ ఇవ్వచ్చు కదా. సో ఒక లైక్ చేస్తే చాలు, మనకు పోయేదైతే ఏం లేదు. సో మీరు కనీసం ఈ లైక్స్ ఇచ్చి నాకు సపోర్ట్గా ఉంటారని ఆశిస్తున్నాను. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.